హాయ్ అండి అందరికీ. లారీ డ్రైవర్ ఓనర్ బాధ దయచేసి అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. ఈ ఒక్క వెహికల్ లారీ వచ్చేసి విజయవాడ వెహికల్ అండి. విజయవాడ నుండి నాందేడు లోడ్ ఎత్తుకొని వెళ్తుంది వెహికల్. అయితే దారిలో ఇంజిన్ సీజ్ అయింది. సీజ్ అయ్యి ఇవాటికి ఐదు రోజులు. నేను నా దోస్తు వెహికల్లో విజయవాడ నుండి ఇంజన్ తీసుకొని వచ్చి ఈ వెహికల్కి మార్చి పాత ఇంజిన్ తీసుకొని వెళ్ళాలండి విజయవాడ. ప్రతి ఒక్కరూ లారీలో ఓనర్ని వాడికి ఏమైందిరా, వాడు ఒక నాలుగైదు లారీలు తిప్పుతున్నాడు, ఎంతో వచ్చేస్తే డబ్బులు ఇంకేముందిరా అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఈ ఓనరు ఈ లారీ లోడెత్తి పంపించేటప్పుడు ముందే లక్ష రూపాయలు రేడియేటరు గేర్ బాక్స్ పని చేపించి పంపించారండి. మళ్ళీ ఒక లక్షన్నర సుమారు ఇప్పుడు ఇంజన్ సీజ్ అయినందుకు ఖర్చు అవుతుందండి. నేను వేరే ఉద్దేశంతో ఏం చెప్పట్లేదండి. లారీ తిరిగినంతసేపు బాగానే ఉంటుందండి. పని పెడితే ఒక్క వారంలోనే సుమారు రెండు నుండి రెండున్నర లక్షలు ఖర్చు పెట్టాలంటే ఎవరికైనా మామూలు విషయం కాదండి. అటు ఓనరు బాధ, ఇటు డ్రైవరు క్లీనరు ఐదు రోజుల నుంచి ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను నా వెహికల్లో ఇంజన్ను ఇద్దరు మెకానిక్లని ఎక్కించుకొని విజయవాడ ఆటోనగర్ నుండి ఈ బైన్సా అనే బోర్డర్ క్రాస్ అయ్యాక మహారాష్ట్రలో ఆగిందండి వెహికల్. ఇది ఇంజన్ చేంజ్ చేసుకొని పాత ఇంజన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ విజయవాడ వెళ్ళిపోవాలి. మెకానిక్లు ఉదయం ఏడింటికి స్టార్ట్ చేశారండి వర్క్. సుమారు పదహారు గంటలు ఇంజన్ చేంజ్ చేయడానికి, ఇంజన్ పాత ఇంజన్ తీసి కొత్త ఇంజన్ ఎక్కియడానికి సుమారు పదహారు గంటల టైం అయితే పట్టింది. నాన్ స్టాప్గా భోజనం కూడా చేయకుండా ఇంజను వర్క్ మెకానిక్ వర్క్ చేస్తున్నారండి.
చిన్న ఊపు లాగమాకండి.
చాలా గ్రేట్ అండి. ఇది విజయవాడ నుండి మనం మెకానిక్లని ఇక్కడ దాకా తీసుకొని రావాల్సి వచ్చింది. ఇక్కడ లోకల్లో వెహికల్ ఆగిన దగ్గర మెకానిక్లను అడిగితే సుమారు ఇంజన్ మారవడానికి వచ్చిన మెకానికల్కి మన దగ్గర నుండి తీసుకొని వచ్చి తీసుకొని వెళ్తే సుమారు పదిహేను నుండి ఇరవై వేలు దాకా తీసుకుంటారండి. అదే ఇక్కడ మెకానికల్ని అడిగితే మినిమం ఇరవై ఐదు వేలు అడిగారండి, మహారాష్ట్ర దగ్గర బైన్సా బోర్డర్ దాటిన తర్వాత. నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరిని ఓనర్ అని అనుకొని ఓనర్కి ఏముందిలే ఏమవుతుందిలే అని చెప్పేసి అనుకుంటారు. అతనికి ఏముందిలే రెండు మూడు లారీలు తిప్పుతున్నాడు అనుకుంటారు. ఒక నెల రెండు నెలలు కష్టపడ్డ డబ్బులు, ఈ రెండు నెలల్లో కష్టపడ్డ డబ్బులు మినిమం ఒక వారం పది రోజుల్లో పెట్టాలంటే ఎలా ఉంటుందో కష్టపడి వెహికల్ తిప్పే వాళ్ళకి తెలుస్తుందండి. జేసీబీ తెచ్చి కొత్త ఇంజిన్ బండిలోంచి దించేసి మళ్ళీ పాత ఇంజిన్ రిటర్న్ లోడింగ్ చేసుకోవాలండి వెహికల్లో. దయచేసి లారీ డ్రైవర్లే కానీ ఓనర్లే కానీ ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ డ్రైవర్ ఓనర్ బాధ తెలుసుకోవాలని ఒక చిన్న ప్రయత్నం అండి. ఎవరు దయచేసి తప్పుగా అనుకోకూడదు. నాకు ట్రావెల్స్ ఉన్నాయండి. టెంపో ట్రావెలర్ తుఫాను దోస్త్ వెహికల్ కూడా ఉందండి. నేను ఈ దోస్త్ వెహికల్లో ఇంజిన్ వేసుకొని రావడం జరిగింది. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మన ట్రావెల్స్లో ట్రిప్స్ ఎక్కడికైనా లాంగ్ వెళ్ళినప్పుడు చిన్న వీడియోలు అయితే పెడతా ఉంటాను, దయచేసి చూడండి.
పైన పైన లేపడుకో లేపడుకో.